హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చినాం. వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఏం చేస్తా, అక్కడైతే నేను గాలిపటాలను ఎగరేస్తున్నాను అనమాట. అక్కడ నుంచి కొన్ని ఆఫీసులు ఉంటాయి మనకి. అక్కడ వచ్చి ఎర్రగడ్డ సైడ్ అనుకుంటా. అక్కడ నుంచి జూమ్ చేసి చూస్తే ఆఫీస్లో ఎట్లున్నాయో క్లియర్గా ఏర్పడుతుంది, అంత జూమ్ అవుతుంది. ఫోన్ వచ్చేసి వివో 60 అన్నమాట. చాలా బాగుంది ఫోను, అందుకే అందులో తీసిన. నా ఫోన్ అయితే క్లారిటీ ఉండదు, అండ్ నా ఫోన్ బాగాలేదు. నాది కూడా వివోనే కానీ ఈ ఫోన్ అయితే బాగాలేదు. మా వదిన ఫోన్లో చాలా క్లారిటీగా వచ్చింది. సో అందుకే మంచిగా అదంతా వ్యూ అనేది చూపిస్తున్నా చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇక ఇప్పుడైతే మా మరదలు వంటకైతే అన్నీ కోస్తుంది. అక్కడ మా వదిన మా చిన్నోడిని ఆడిపిస్తుంది. సో నేను అంతా అయిపోయినాక అక్కడైతే ఇక అప్పాలకి అండ్ సకినాలకి మురుకులకి అన్నిటికీ బియ్యం అనేది నేను కొలుస్తున్నా. అప్పుడే మా చిన్నోడిని మా వదిన ఆడిపిస్తుంది. అన్నీ కొలిచేసి పిండి వంటలు చేయడానికి రెడీ అవుతున్నాం. అన్నీ అయిపోయినాక ఇక చిన్నోడు ఏంటంటే మొత్తం 20 అన్నమాట, 20 కిలోలు వేస్తున్నారు.
జై శ్రీ కృష్ణ.
సో పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం టైంపాస్ అవుతుంది కాబట్టి వీటితోని మంచిగా చాయ్లు వేసుకొని అయితే ఫుల్గా తింటాం. బిస్కెట్స్ ఇట్లా ఏం తెచ్చుకోవడం తినడం ఉండదు కాబట్టి చాయ్లకు అవి అయితే మంచిగా ఉంటాయి. సో అందుకే ఎక్కువ వేస్తుంది. అప్పుడే మా చిన్నోడు అక్కడ మా వదిన ఎత్తుకుంది. వాడు నా దగ్గర రానికి ట్రై చేస్తుండే, మా వదిన ఇస్తలేదు. కొలుస్తున్నా కదా బియ్యం, అందుకే ఆమె ఎత్తుకుంది మా వదిన. వాడేమో ఊ ఊ అని అక్కడైతే ఆడిపించడం అయిపోయినాక ఇప్పుడు ఏంటంటే రాస్తుంది ఆయనకి పేర్లు అట్లా అట్లా ఇస్తుంది. వాడు టైంపాస్ చేస్తుంది మా వదినతోని. సో వానికైతే రెడీ చేయడం అయిపోయింది అనమాట. ఇక మేమైతే పిండి వంటలు రెడీగా అయిపోతున్నాం. అక్కడ రెడీ అయినాక అట్లనే ఎన్ని గ్లాసులు పోయాలి అది చెప్పేసి అని అంటుంది.
జై శ్రీ కృష్ణ.
అలా ఇప్పుడు కంట్రోల్ బియ్యం కాబట్టి అవి సన్నగానే వస్తున్నాయి కదా, అందుకే అవన్నీ అట్లా చూస్తున్నాం. ఇప్పుడైతే బగారా రైస్ అయిపోయింది. ఒక దాంట్లో సాంబార్ పెట్టింది అన్నమాట. మేము ఈరోజు వెజ్ తినాం, వెజ్ తింటాం, నాన్ వెజ్ తినాం. అంతా అయిపోయింది. గడప కాడ అట్లా పెట్టిర్రు. చిన్నోనితోనైతే ఆడిపిస్తుంది అన్నమాట వాడు అనుకుంటా. సబ్స్క్రైబ్.